మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. 2025 మే 16వ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని స్వస్థత వాక్య వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనము. దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు బోధలు, సువార్తలు, స్వస్థతలు ద్వారా రక్షింపబడి రక్షణ మార్గంలో కొనసాగుతున్న వారముగా వినిన బోధలు లోకంలో కొట్టుకొని పోకుండా నిరంతరము హృదయంలో దాచుకొని వాటి యందు లక్ష్యపెట్టి మన ప్రవర్తన జాగ్రత్తగా కాచుకొను నిమిత్తము మరి విశేషముగా జాగరూకత కలిగి సంరక్షించుకోవాలి. దేవుడు తాను ఇచ్చిన వాక్యంతో నింపి ఆయన ఆలయముగా మనల్ని ఏర్పాటు చేసి ఉన్నారు కనుక యేసుక్రీస్తు వారిచే పలుకబడిన వాక్యము ఆయన దూతలచే స్థిరపరచబడి వారిని పరిచర్య చేయ నిమిత్తము దేవుడు మనకు సహాయకులుగా పంపుచున్నాడు. అట్టి సహాయం పొందుట ద్వారా మనకు స్వస్థతలు అనుగ్రహింపబడుతున్నవి, అద్భుత కార్యములు మహత్కార్యములు చేయబడుతున్నవి, నానా విధములైన పరిశుద్ధాత్మ వరములను మనము పొందుచున్నాము. అట్టి రీతిగా మనలను ఆయన సాక్షులుగా నిలుపుచున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి మన అతిక్రమములను అపరాధములను దాచిపెట్టక పాపపు ఒప్పుదలతో ఆయన ఇచ్చిన ఆజ్ఞలను పాటించి విశ్వాస జీవితంలో మాదిరికరమైన ప్రవర్తనలో కొనసాగితే పై ఆశీర్వాదములన్నీ సర్వాధికారి అయిన దేవుడు మనకు అనుగ్రహించువాడై ఉన్నాడు. ఆయన న్యాయమైన తీర్పులో నిర్దోషులుగా నిలువబడి ఇచ్చే ఫలములను అందుకునే గొప్ప రక్షణ స్థానములో మనం దైవశక్తితో నింపబడాలి. అట్టి దైవశక్తి మన ప్రవర్తనకు రక్షణ కంచెగా ఉంటుంది. ఎందరో మన తోటివారి యాచనలు, ఉపవాస ప్రార్థనలు ఆలకించిన దేవుడు అద్భుతాలు, ఆశ్చర్యకార్యములు, స్వస్థతలు అందించుచున్నారు. వారు పొంది ఉన్నారు. వారి యొక్క సాక్ష్యములు వినువారముగా కాక మనము కూడా స్వస్థతలు పొంది, ఇదిగో దేవుడు నాకు సాక్ష్యం ఇచ్చి ఉన్నాడు, దేవుడు నన్ను ఆదరించి ఉన్నాడు, దేవుడు నన్ను స్వస్థపరచుచున్నాడని విశ్వాసముతో మనము కూడా సాక్షులుగా ఉండి దృఢమైన స్థానంలో సంపూర్ణమైన విశ్వాసులుగా నిలవబడాలనేది దేవుని యొక్క వాక్య వాగ్దానమై ఉన్నది. కావున మనము సర్వోన్నతుని దీవెనలు, స్వస్థతలు, అద్భుతములు ఆశ్చర్యకార్యములు, పరిశుద్ధాత్మ వరములను అందుకొని సాక్షులుగా దేవుడు ఇచ్చే గొప్ప అంతస్తులో సీయోను కొండవలె స్థిరులుగా నిలబడగల శక్తిని సిలువనాథుడైన యేసుక్రీస్తు మనందరిపై వర్షింపచేయును గాక. ఆమెన్. ప్రార్థన. సర్వాధికారి, నీ ఉచితమైన కృపతో నీ కుమారుడును మా రక్షకుడునైన యేసుక్రీస్తు శిలువ బలియాగం ద్వారా అర్పించిన రక్తము, అట్టి రక్తము ద్వారా స్వస్థతలు ఇచ్చుచున్న నీ కృపలకై వందనములు. ఈరోజు ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకు ఏవైతే నీ వాగ్దానం ద్వారా పలికి ఉన్నావో అవన్నీ అనుగ్రహించి ఆశీర్వదించుము. ఈ రోజున ప్రార్థన సహకారం ఎందరో కోరుచున్నారు కనుక వారందరినీ నీ చేతులకు అప్పగించుచున్నాము. ఉపవాసంతో కూడి కొందరు, వ్రతదినం ఏర్పాటు చేసుకుని కొందరు నుంచి దీవెనలు, స్వస్థతలు, అద్భుతములు, ఆశ్చర్యకార్యములు, పరిశుద్ధాత్మ వరములను ఆశించి మరికొందరు, ఇలా ఎందరో నీ బిడ్డలు నిజముగా మొరపెట్టుచున్నారో అవి అన్నీ నీ సన్నిధిలో ఫలింపచేయుము. ఆశీర్వదించి వారి ప్రార్థనలు నెరవేర్చి వారిని గొప్ప సాక్షులుగా నిలుపుము. పరమవైద్యుడైన తండ్రి, మాలో ఎందరినో రోగములు వేటాడుచున్నవి. వాటిని నీ వాక్కు ద్వారా బాగుచేసి రూపుమాపి సాక్షులుగా నిలవబెట్టుము. మా ఆరోగ్యములపై సైతానుకు అధికారం ఇయ్యక కాపాడుము. అనుకొనని రీతిగా ఆరోగ్యము చెడగా గొప్పగా స్వస్థపరచువాడు కనుక నీకు స్తోత్రములు. మాలో ఎందరో ఎన్నో ప్రార్థనలను కోరుచున్నాము గనుక అట్టి ప్రార్థనలన్నీ ఆలకించుము. మా మనవులన్నీ నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా ఏ బిడ్డ అయితే నీకు సమీపంగా ఉండి మొరపెట్టుచున్నారో వారందరినీ నీవు క్షమించి, కాపాడి, రక్షించి నీ బిడ్డలుగా ఏవైతే కోరుచున్నామో కోరుకున్న వాటి కంటే అధికముగా దయచేసి అనుగ్రహించి నీ బిడ్డలుగా సంతృప్తిపరచుము. మా కుటుంబాలను, మా బిడ్డలను ఉన్నతంగా నడిపించుము. బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయము. ఉద్యోగములు కావలసిన వారికి ఉద్యోగములను, ఉద్యోగంలో ప్రమోషన్లు కావలసిన వారికి ప్రమోషన్లను దయచేయము. కోర్టు కేసులలో చిక్కులలో ఉన్నవారికి చిక్కులు విడదీయము. సొంత గృహము లేని వారికి గృహములను దయచేయము. అద్దె గృహములలో ఉన్నవారికి అద్దెని కట్టే శక్తి ఇమ్ము. విదేశాలలో ఉన్నవారికి నీ సంపూర్ణమైన కాపుదలతో నడిపించుము. ప్రయాణములు చేయుచున్న వారిని సురక్షితముగా చేర్చుము. వివాహములు కాని వారికి మంచి జతలను సమకూర్చుము. కుటుంబాల కలహాలలో ఉన్న వారికి న్యాయాధిపతిగా న్యాయము తీర్చుము. విడిపోయిన కుటుంబాలను కట్టుము. పరీక్షలలో ఉత్తీర్ణులు కాకుండా ఉన్నవారికి మీ యొక్క ఆదరణ దయచేసి మరొక ప్రయత్నం చేయుచుండగా గొప్ప విజయం దయచేయు. ఎవరైతే బిడ్డలు ఉత్తీర్ణులయ్యారో ఎటువైపు వెళ్ళవలనో ఆ మార్గములను సరళపరచుము.
తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్ళు, ముక్కు, చెవులు, పళ్ళు, ముఖము, నోరు, గొంతు, మెడ, భుజములు, ఎముకలు, కండరాలు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయము, కిడ్నీలు, పేగులు, గర్భాశయము వంటి అవయవాలకు దోషాలు, వెన్ను నొప్పి, నడుము నొప్పి, రక్తహీనత, బీపీ, షుగర్ ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములను చేసి స్వస్థపరచుము. చంటి బిడ్డల నుండి ముసలివారి వరకు అందరిపై నీ దీవెనల వర్షము కుమ్మరించుము. నీ బోధకులను మంచి బోధకులుగా చేసి మా ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు జ్ఞానముతో నింపుము. సంఘములను, సువార్థికులను, ప్రార్థనాపరులను దీవించుము. ఎన్ని మార్గముల ద్వారా సువార్త వెళ్ళుచున్నదో అన్ని మార్గములను ఆశీర్వదించి వర్ధిల్ల చేయుము. ఈ మార్గము ద్వారా ఈ సువార్త పని చేయుచున్న నీ బిడ్డలైన మా అందరికీ నూరంతల ఫలములు అనుగ్రహించుము. ప్రభువా, నీకు సమీపముగా ఉండి మొరపెట్టుచుండగా మమ్ములను పేరు పెట్టి పిలిచినవాడా, ప్రతి బిడ్డను గొప్ప సాక్షులుగా నిలుపు. ఎందరో నీ నామమున శుభవచనములు చెప్పుచుండగా వారి అంశములన్నీ నీ సన్నిధికి చేరినవి కనుక వారి ప్రార్థనలు అంగీకరించి లక్ష్యపెట్టి వారి జీవితాలలో వెలుగులు నింపుము, ఆనంద తైలముతో అభిషేకించుము. ప్రార్థనా విజ్ఞాపనలు చేసిన నీ కుమార్తె షారోను పుష్పం గారి నిమిత్తము వేడుకుంటూ ఉన్నాము. ఆమె దేశం కాని దేశంలో, ప్రాంతం కాని ప్రాంతంలో తన కుటుంబ పోషణ నిమిత్తము ఉపాధి పొందుచుండగా తన చేతి పనిని స్థిరపరిచి ఆదాయమును నూరంతలుగా దీవించుము. ఉన్నతమైన స్థితిలో నిలిపి తన యజమానులు నీ ప్రేమను, జాలిని, ఆదరణను చూపేవారుగా చేయండి. నీవు ప్రేమించి ఇచ్చిన పాప, బాబు నిమిత్తము ప్రార్థనా సహకారము కోరుతున్నారు కనుక ఆమె ప్రార్థన వెంటనే నీవు విని ఉన్నావు కనుక తన బిడ్డల చుట్టూ కంచె వేసి మంచి భవిష్యత్తులో వారిని నడిపించుము. కుటుంబమునకు క్షేమస్థితిని దయచేయండి. అలాగే రాధా సత్యనారాయణ గారి నిమిత్తము మరొకసారి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. వారి అంశములను ఎరిగిన ప్రభువా, నీవే వాటన్నిటినీ నెరవేర్చి గొప్ప సాక్షిగా నిలుపు. అలాగే మరోసారి గంగాభవాని, నల్లి కామేశ్వరి గారుల అంశాల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము. మా అందరి ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు నీవు విని ఉన్నావు. నూరంతలుగా ఫలం అనుగ్రహించి ఉన్నావు కనుక వెంటనే శుభవర్తమానము, సూచనలు వినిపింపచేయమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord, God bless you. అందరికీ మరనాత.